అక్కట్లో ఉన్న మేము బంగారాన్ని విడిపించి ఆరు రోజు ఆన్లైన్ రేటుకే కొంటాం సర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య నిపుణులు ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు వార్త మాట్లాడదాం అమ్మ నమస్కారం అమ్మా నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమహా అమ్మ ఈ నెలలో రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఏ రాశిలో ఏ గ్రహాల సంచారం కనిపిస్తుందో తెలియచేయండి తప్పకుండా అన్న ఈ మాసం మనకి ఏంటంటే చాలా అనుకూలమైన గ్రహస్థితి ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉంది దానివల్ల కాస్త అంత అనుకూలమైన ఫలితాలు కొన్ని రాశులకి ప్రతికూల ఫలితాలు కొన్ని రాశులకు ఉన్నాయి అయితే మనకు మేషరాశిలో శుక్రుడు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొన్ని యోగాలు చాలా కొన్ని రాశుల వాళ్ళకి బాగుంది సో శుక్రుడు మేషరాశిలోని వృషభ రాశులో రవి బుధుడు కలిసి ఉండవు తర్వాత పదమూడు వరకు రవి బుద్ధుడు కలిసి ఉండి పదమూడు తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి రవి గురువు రవిలు కలిసి ఉండరు అక్కడ సో మిథున్ రాశిలో మనకు ఆల్రెడీ గురువు ఉన్నారు తర్వాత కర్కాటక రాశిలో కుజుడు మార్పు సింహరాశిలోకి వెళ్ళాం సింహరాశిలో కేతువు కుజుడు కలిసి ఉండవు కుంభరాశిలో రాహు ఉండం మీనరాశిలో శని భగవాను గ్రహాలన్నీ ఈ ప్లేసుల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రాసులకి చాలా అనుకూలమైన ఫలితాలు బ్రహ్మాండ కనిపిస్తున్నాయి ఈ మాసం కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి సో ఏదైనప్పటికీ కొన్ని జ్యేష్ఠ మాసం ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు చేసుకునే విధి విధానాలు ఏంటంటే ఇంట్లో ప్రతిరోజు సూర్యోదయం నిద్ర నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య ఆరాధన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రతి శనివారం తైలాభిషేకం శని భగవాన్ చేస్తే ఈ మాసం అంతా ఏ ఫలితం ఎలా ఉన్నప్పటికన్నా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో జ్యేష్ఠమాసంలో మాసంలో తైలాభిషేకం అమ్మవారికి కానీ శని భగవానికి కానీ ఇంట్లో వీళ్ళు పెద్దవాళ్ళకి గౌరవించి నమస్ పాద నమస్కారాలు కానీ ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితమైన మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి ఇంకోటి ఏంటంటే దేవాలయానికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళు వెళ్ళలేము అనుకునే వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో తల్లిదండ్రుల కాలకి నమస్కార పాదం అంటే పాదాలు ముట్టుకొని స్పర్శించి నమస్కారం చేసి దూరంగా ఉన్నవాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి శుభోదయం అని చెప్పి మమ్మల్ని అని చెప్పి అని ఫోన్లో అడిగిన ఈ మాసం అంతా వీళ్ళకి చెడు ఫలితాలు అనేది లేకుండా మంచి ఫలితాలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది చేసుకుంటూ వెళ్ళచ్చు అమ్మ సింహరాశి వాళ్ళకి ఈ జూన్ నెల అంతా కూడా ఏ విధంగా ఉంది ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి తెలియచేయండి తప్పకుండా సింహరాశి వాళ్ళకి ఈ మాసం అంతా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలో గురువు తర్వాత వీళ్ళకి అన్నిటికంటే దశమస్థానంలో రవిభూతులు కలిసి వృషభ రాశిలో ఉండడం వల్ల ఉద్యోగం వ్యాపారాల్లో రాణింపు గుర్తింపు ఇప్పుడు దాకా వీళ్ళు ఉద్యోగంలో ఎదుగు లేని ఉద్యోగాలు కొన్ని ఉంటాయి ఆ ఉద్యోగాలు చేస్తూ ఎందుకు చేస్తున్నామో తెలియదు వాళ్ళకి అలా ఉద్యోగాల్లో ఉండిపోయి దాని నుంచి బయటపడలేక ఎందుకంటే సింహరాశి వాళ్ళు ఏదైనా ప్రారంభం చేస్తే దాన్ని అలా పట్టుకుంటే ఇంక దాన్ని అలా అలా ఉంచేస్తారు దాని నుంచి బయట రావడానికి ఆలోచించడం సరే ఏదో ఒకటి లేదు మళ్ళీ అన్ని ప్లేస్లో మాడ ఎందుకు లేని చెప్పి అలానే ఉంటారు వాళ్ళకి అంటే చేంజ్ చేద్దాము చేంజ్ అవుదాము కాలం మారుతుంది మనం ఒకరు మారుదాం అనే ఆ లక్ష్యం ఉండదు వాళ్ళకి ఖచ్చితంగా దాంట్లో ఉండిపోతారు సో ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగాలకి స్థాన చలనం అనేది మార్పు అని జరుగుతుంది సో మంచి ప్రమోషన్ రావడం లేదా వేరే ఉద్యోగాలకు వెళ్ళడము మార్పు అని జరగడము వేరే వేరే దేశాలకు వెళ్ళడం ఇవన్నీ కూడా వీళ్ళకి సింహరాశి వాళ్ళకి ఈ మాసం నుంచి ప్రారంభం అంటే ఈ మాసం నుంచి ప్రారంభం ఇక నుంచి కంటిన్యూ అవుతుంటాయి అన్నమాట అయితే ఈ మాసంలో వెళ్ళే ప్రయత్నాలు చేసుకుంటే అన్ని కూడా సఫలీకృతం అవుతాయి ఇప్పుడు విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు విదేశాలకి వీసా అప్లై చేసే వాళ్ళకి ముందు దాకా రిజల్ట్ అయిపోతుంటాయి ఇప్పుడు పాస్ అవుతాయి చక్కగా వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది అలాగే విద్యార్థులకి ఎన్నో ఏళ్ళ నుంచి చిన్న చిన్న మార్క్స్ తోటి వాళ్ళ పరీక్షలు పోతుంటాయి ఎక్కువ పెద్ద డిఫరెన్స్ ఉండదు చిన్న ఒక ఒక హాఫ్ మార్క్ తగ్గిపోయింది పోయింది అలాంటి పరీక్షల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది వాళ్ళకి సో పాస్ అయ్యి మంచిగా ఉంటుంది ఐపీఎస్ ఐఎస్ ఏదో చదువుతారో వాళ్ళకి మంచి అనుకూలత అనేది కనిపిస్తుంది తర్వాత మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి మీడియాలో వాళ్ళకి గుర్తింపు అనేది వస్తుంది ఇప్పుడు దాకా మీడియాలో పనిచేసే వాళ్ళే దాకా మీరు ఇంతసేపు ఇన్నాళ్ళు ఉన్నారు మీరు మీడియాలో ఉంటే తెలియదు వాళ్ళకి కానీ ఒకేసారి వాళ్ళు వచ్చే అవకాశం ముందుకు వచ్చే అవకాశం వస్తుంది వాళ్ళకి ఒక గుర్తింపు వచ్చే అవకాశం కనుక కనిపిస్తుంది సో రాశి వాళ్ళకి ఈ మాసం అన్నీ ఏంటంటే ఇక్కడ నుంచి అన్ని ప్రారంభమై అన్ని మంచి ఫలితాలు శుభ ఫలితాలు జరుగుతున్నాయి వాళ్ళకి అది సింహరాశి వాళ్ళకి ఇంకా ఆరోగ్య విషయంలో చూసుకుంటే మాత్రం సింహరాశిలోనే కుజకేతులు కలిసి ఉండడం వల్ల కాస్త కేతు అనేది అక్కడ ఉండడం వల్ల సింహరాశిలో కుజుడు దుఃఖం కలిసి ఉండడం వల్ల కాస్త అశాంతి శరీరంలో కొంచెం కష్టము దేని మీద వ్యామోహం లేకపోవడము అంటే ఇది తీసుకోవాలి అంటే ఉద్యోగం ప్రమోషన్ వచ్చిందంటే హ్యాపీనెస్ కలిగింది మొహంలో అది చూపించలేదు ఎక్స్ప్రెషన్ చేయలేదు అది మంచిగా చెడిగా నాకు అర్థం కావట్లేదు ఉద్యోగం మానాలంటే ఈ మా ఇది మానంతే బెటరో కాదో నాకు అర్థం కావట్లేదు అనేది కొంచెం ఆ ఆందోళన అనేది ఉంటుంది వాళ్ళకి డైలమాలో ఉంటుంది డైలమాలో ఉంటారు ఆ డైలమా నుంచి బయటపడడానికి కాస్త వీళ్ళు పరిహారం చేసుకుంటే ఆ ఆనందాన్ని అనుభవిస్తారు లేకపోతే కాస్త మానసికమైన ఆందోళన వీళ్ళకంటే వీళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళకి బాగా ఆందోళన ఉంటుంది ఏంటి ఏం ఎక్స్ప్రెషన్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పేసి సో ఇలాంటి పరిస్థితులు వీళ్ళకి ఉన్నాయి తర్వాత వివాహ వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కాస్త ఆలోచించి చేయాలన్న ఇంకా వివాహం విషయంలో మాత్రం సంబంధాలు కొంచెం మంచి అనుకున్నప్పటికీ కూడా కాస్త మా చేసేవాళ్ళు మోసం చేసేవాళ్ళు వచ్చే అవకాశం ఉంది అందుకని వీళ్ళు ఒకటి పదిసార్లు సంబంధాన్ని పరీక్షించుకోవడం జాతకాలు చూపించుకోవడము కరెక్టే కాదు చూసుకోవడం తొందరగా ఇన్నాళ్ళకి వివాహం అవ్వలే కదా ఇప్పుడు ఏదో వచ్చింది దాన్ని ఎందుకు వదిలేసుకోవడం అనుకోకుండా తొందరపడకుండా వాళ్ళు తొందరపడకుండా దాన్ని ఒకటి పదిసార్లు ఆలోచించి ప్రయత్నం చేయాలి వివాహాలు చేసుకునే వాళ్ళకి కాస్తంత ఇబ్బంది కనిపిస్తుంది జాగ్రత్త పడవలసిన అవసరం అయితే ఉంది మిగతా విషయాల్లో విద్యార్థులకి అనుకూలంగా ఉంది తర్వాత ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంది వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంది ఇంకా ప్రొఫెషనల్గా ఎదిగే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంది వాళ్ళకి గుర్తింపు వచ్చే అవకాశంగా ఉంది వాళ్ళకి ఇంకా అదృష్ట యోగాలు ఉన్నాయి ముఖ్యంగా మార్కెటింగ్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఇంకా బ్రహ్మాండంగా యోగిస్తుంది ఇక రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వాళ్ళకి కాస్త మిశ్రమ ఫలితాలు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కాస్త మిశ్రమ ఫలితాలు సో వీళ్ళు మాత్రం కాస్త ఆలోచించి అడుగు వేస్తే అన్నీ అనుకూలంగా జరుగుతాయి మరి చిన్న చిన్న ఆటంకాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి చక్కగా ఈ నెలంతా కూడా అనుకూలించాలి అంటే ఏ స్తోత్రాలని పఠించాలి ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి అంటారు ఖచ్చితంగా గణపతి ఆరాధన దుర్గా ఆరాధన దుర్గే దుర్గే రక్షిణ నమహ అనే మంత్రాన్ని చదువుతూ ఉంటాం వివాహ ప్రయత్నాల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ దుర్గే దుర్గే రక్షిణ నమ అంటే అమ్మవారు కాపాడుతుంది ఎటువంటి మాయలో పట్టిస్తారు రక్షిస్తున్నాడు గమ్ గణపతి నమ అని మంత్రం చేస్తే ఆందోళన సమస్యలు మానసికమైన ఆందోళన శారీరకమైన ఆందోళన ఒక ఏదైతే ఆందోళన అనిపిస్తుంది వాళ్ళకి అవన్నీ నుంచి బయటపడతారు వ్యాపారంగా ఉద్యోగస్తులలో కానీ ఏదైనా ఆలోచనలు కాస్త ఇటుగా ఉండి మరి సరిగా మాట్లాడలేకపోతున్నాం సరిగా చెప్పలేకపోతున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకున్నా వీళ్ళందరూ కూడా గమ్ గణపతి నమ మంత్రం చదువు చేసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి వీళ్ళు గమ్ గణపతి నమ చేసుకోవాలి వివాహ ప్రయత్నాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుర్గే దుర్గే దక్షిణ మహాను మంత్రాన్ని చేసుకుంటూ ఉండాలి ఇది మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి వాళ్ళకి ప్రత్యేకించి ఇంకేమైనా పరిహారాలు పాటించాలంటారే తీర్థయాత్రలు క్షేత్ర దర్శనం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి అన్న ఎందుకంటే లాభస్థానంలో గురువు యోగించాలి అంటే ఎప్పుడు కూడా మంచి ఫలితాలు మంచి పనులు మనం చేస్తూ ఉండాలి అంటే మంచి పనులు చేస్తే ఆయన ఆయన ఆస్వాదిస్తారు మనకి సో మంచి పనులు అంటే శుభకార్యాల్లో వెళ్ళడము శుభకార్యాల్లో ఇంట్లో శుభకార్యాలు జరగడము లేదా ఒక తీర్థయాత్ర వెళ్ళము ఆ తీర్థయాత్రలో క్షేత్రాల్లో ఆ స్వామివారికి కైంకర్యాలు అంటే కార్యక్రమాలు అభిషేకాలు హోమాలు ఇవి చేయించుకొని రావడం ఇలా మనం చేయించుకుంటే కూడా మంచి అనుకూలత ఉంటుంది ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాళ్ళ నమస్కారాలు చేయడం వాళ్ళకి ఒక కాస్త వస్త్రాలు ఇచ్చి సత్కారాలు చేయడం చేస్తూ ఉంటే కూడా మంచి ఫలితాలు కనిపిస్తాయి ఇంకా రైట్ అమ్మ సింహరాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు అమ్మా శ్రీమాత్ర చూసారు కదండి సింహరాశి వాళ్ళకి నెలంతా కూడా ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి చక్కగా పరిస్థితులు ఇంకా అనుకూలించాలి అంటే మాత్రం అమ్మ చెప్పినటువంటి చిన్న చిన్న పరిహారాలు పాటించి చూడండి అలాగే మీకున్నటువంటి సమస్యలకు సందేహాలకు పరిష్కారాలు తెలుసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు చూస్తూనేవనండి సుమతి నమస్తే